క్రీస్తు విరోధులను పట్టుకునే పనిలో నాతో మీరు సహకరిస్తున్నందుకు మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. చూడండి, తండ్రి అయిన దేవుని గురించి క్రీస్తు ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడో యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చూద్దాం. ఇరవై ఎనిమిదవ వచనం, నేను వెళ్ళి మీ యొద్దకు వచ్చుదనని మీతో చెప్పిన మాట మీరు వింటిరి కదా. తండ్రి నాకంటే గొప్పవాడు గనుక మీరు నన్ను ప్రేమించిన యెడల నేను తండ్రి యొద్దకు వెలుచున్నానని మీరు సంతోషించెదరు. ఆయన అంటున్న మాట, తండ్రి నాకంటే గొప్పవాడు అని స్వయాన క్రీస్తు తండ్రి గురించి తెలియజేస్తున్నాడు. ఆయన్ని హెచ్చిస్తూ ఆయన గురించి మాట్లాడుతున్నాడు. చూడండి, ఈయనే తండ్రి అయితే, తండ్రి ఈయనైతే, దేవుణ్ణి ఎందుకు అంతగా ఆయన గొప్పవాడిగా అభివర్ణిస్తాడు తండ్రి అయిన దేవుణ్ణి? కనుక యేసుక్రీస్తు ఈ లోకంలో సంచరిస్తున్నప్పుడు ప్రతిసారి నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి అని ఎన్నోసార్లు పలకడం మనం విన్నాం. కనుక యేసుక్రీస్తు సంబోధించేటప్పుడల్లా తండ్రి, మన తండ్రి అని అంటూ ఉన్నాడు. కనుక తండ్రి ఉన్నాడు, ఆ తండ్రి గురించి ఈయన బోధిస్తున్నాడు. అంతేకాదు, పదిహేనవ అధ్యాయము యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో కూడా ఆయన అంటాడు. చూడండి, తొమ్మిదవ వచనంలో, తండ్రి నన్ను ఎలాగ ప్రేమించునో నేనును మిమ్మల్ని అలాగ ప్రేమించితిని. తండ్రి నన్ను ఎలాగ ప్రేమించునో నేనును మిమ్మల్ని అలాగ ప్రేమించితిని. నా ప్రేమ యందు నిలిచిండుడి. నేను నా తండ్రి ఆజ్ఞను గైకొని ఆయన ప్రేమ యందు నిలిచున్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొని ఎడల నా ప్రేమందు నిలిచిందురు అంటున్నాడు. అంటే తండ్రిని ఈయన ప్రతి క్షణము సంబోధిస్తున్నాడు. తండ్రి ఉన్నాడు, తండ్రి ఉన్నాడు అని. ఈరోజు చాలామంది ఆ అబద్ధ బోధకులు కానీ క్రీస్తు విరోధులు కానీ ఏమంటున్నారంటే, తండ్రే క్రీస్తుని, క్రీస్తే తండ్రిని, క్రీస్తుకే మహిమిస్తూ తండ్రికి మహిమ ఇవ్వలేని కొంతమంది అయితే, తండ్రికే మహిమనిస్తూ క్రీస్తుకు మహిమ ఇవ్వలేని చాలామంది ఉన్నారు. ఇట్లాంటి వారిని చూసి మనం దూరంగా ఉందాం, దగ్గరికి రానివ్వద్దు, వారితో మనం సహవాసం చేయొద్దు. దానివలన మనకే మేలు. నరకానికి జారుకోకుండా, నరకానికి వెళ్లకుండా పరలోకానికి తండ్రి దగ్గర క్రీస్తుతోనూ అబ్రహాంతోనూ మోషేతోనూ మనందరం కలిసి ఉండడానికి ఇది ఎంతగానో మనకు ఉపయోగపడుతుంది. Thank you.